బలగం వేణు అతను డైరెక్షన్ చేసిన ఒక్క సినిమాతో అతని పేరు పైకి వెళ్ళింది. అతని లైఫ్ జర్నీ కూడా అదే విధంగా అంతే ఇన్స్పిరేషన్ గా ఉంటుంది. వేణు డైరెక్టర్ కంటే ముందు ఒక యాక్టర్, యాక్టర్ కంటే ముందు సిరిసిల్లాలో వాళ్ళ అమ్మతో కలిపి కూరగాయలు అమ్ముకునే ఒక సాదా సీదా వ్యక్తి. హైదరాబాద్కు వచ్చి చిత్రం శ్రీను దగ్గర అసిస్టెంట్ బాయ్ గా చేరాడు. అక్కడి నుంచి నెమ్మదిగా ఒక యాక్టర్ అయ్యాడు. తరువాత ప్రభాస్ మూవీ మున్నాలో ఒక ఇంపార్టెంట్ రోల్, మనకు తెలుసు కదా ఆ రోల్ ఏంటో, ఆ రోల్ ప్లే చేసి ఒక మంచి కమెడియన్ గా పేరు తెచ్చుకున్నాడు. వేణుకి సినిమాలో అవకాశాలు తగ్గిన తర్వాత, అవకాశాలు ఎవరికైనా తగ్గుతాయి కదా, వెంటనే జబర్దస్త్కి వెళ్ళి అక్కడ ఎన్నో అవమానాలు ఫేస్ చేసి ఒక సినిమాను డైరెక్షన్ చేసి ఆ సినిమా పేరుని తన పేరుగా మార్చుకున్నాడు బలగం వేణు. తక్కువ సంవత్సరాల్లోనే తన కెరీర్ లో ఒక యాక్టర్ గా, ఒక కమెడియన్ గా, ఇప్పుడు డైరెక్టర్ గా అన్ని స్థాయిలు చూసేశాడు. ఇప్పుడు నితిన్ తో ఎల్లమ్మ అనే సినిమా తీబోతున్నాడు. What a journey కదా. ప్రతి ఒక్కరూ ఒక్కొక్క వ్యక్తిలో నుంచి ఒక్కొక్క అంశాన్ని తీసి నేర్చుకోవాలి. అలాగే మన వేణులో నుంచి ఎన్ని అవమానాలు పడ్డా అదే స్థానంలో నిలబడి పై స్థాయికి ఎలా ఎదిగాడో అలాంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి.